Shri Vishnu interior works మన దర్శిలో క్వాలిటీ ఇంటీరియర్ వర్క్ కోసం నూతనంగా ప్రారంభించబడినది Shri Vishnu interior works. Reasonable rates తో క్వాలిటీ అవుట్పుట్ ఇవ్వడం మా ప్రధాన లక్ష్యం. మా ప్రత్యేకతలు మాడ్యులర్ కిచెన్స్ లలో L shapes, U shapes, parallel shapes, customized wardrobes, T V units మరియు బెడ్ బ్యాక్ ప్యానల్స్, ఇలా అన్ని రకాల ఇంటీరియర్ వర్క్స్ చాలా క్వాలిటీగా ఫాస్ట్ డెలివరీ చేయబడును. ఫ్రీ సైట్ విజిట్ చేసి కొటేషన్ ఇవ్వబడును. మరిన్ని వివరములకు వెంటనే సంప్రదించండి. Shri Vishnu interior works, Addanki road, Darsi. Cell nine three four seven two five two seven double zero.
పాఠశాల విద్యాశాఖలో వివిధ హోదాల్లో మూడు దశాబ్దాల పాటు పనిచేసిన ఎంఈఓ కాకర్ల రఘురామయ్య అందరి మన్ననలను అందుకున్నారని పలు ప్రైవేటు విద్యా సంస్థల అధినేతలు కొనియాడారు. దర్శి మండలం రాజంపల్లిలోని డాక్టర్ బి కోటిరెడ్డి కళ్యాణ మండపంలో ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాల సంఘం ఆధ్వర్యంలో ఇటీవల ఉద్యోగ విరమణ చేసిన రఘురామయ్య దంపతులను శాలువా, పూలమాలతో ఘనంగా సత్కరించారు. ఝాన్సీ విద్యా సంస్థల అధినేత డాక్టర్ బి కోటిరెడ్డి, కాటంరాజు జూనియర్ కళాశాల అధినేత పెద్దిరాజు, గౌతమి విద్యా సంస్థల అధినేత కనుమర్ల గుండారెడ్డి, గౌతమి grammar school correspondent P Rajakeswarareddy, Vivekananda విద్యా సంస్థల అధినేత ఎం రామాంజనేయులు, చింతా తిరుపతి రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సార్, కొంచెం పైకి సార్.